ఉత్తిష్టంతో భూత విరాడ ఏతే భూమి వారక ఏతేషాం విరోధేన బ్రహ్మ సమార్పి. ముక్కు పట్టుకుని ప్రణామం చేయండి. ఓం భోః ఓం భవః ఓం శవః చెప్పండి. నేను సమార్పి ముక్కు పట్టుకుని ప్రణామం చేశాక నమస్కారం చేసుకోండి అయ్యా. మనుక్ష ద్వారా శ్రీ పరమేశ ప్రీత్యర్థముక్తే మహావిష్ణుర అభి వృత్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణాది దేవత గౌరీ దేవత సహిత శ్రీ. తర్వాత మగవాళ్ళు జల్లుకుని ఆడవాళ్ళకి జల్లండి అయ్యా. కర్త్యాత్మనం సంప్రోక్షయ. ఆ తోనబాగు గౌరమ్మ మీద బోధించి పట్టుకోవాలి. ఓం అసునేపతి అమృతే ప్రాణ స్థిరా భవ వరదా భవ శుభగా భవ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షరాలు కళ్ళకొద్దుకుని గౌరీదేవి దగ్గర వేస్తూ ఉండండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న గదిత సింహాసనం సమర్పయామి సింహాసనార్థం అక్షతాం సమర్పయామి యజ్ఞోపేతార్థం అక్షతాం సమర్పయామి గంధమేణ సర్వభూతానాం తామయోపశ్రియం అలంకనాథం అక్షతాం సమర్పయామి. విడిపూలు పూజ చేస్తూ ఉండండి. ఓం శుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకన్నికాయ నమః, ఓం గణాదక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, కారాయ నమః, ఓం కుమార గురవే నమః, ఓం మూషిక వాహనాయ నమః, ఓం శివసుతాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రాక్షాన్ సమర్పయామి. రెండు అగ్రపొలలు వెలిగించండి అమ్మా. ధూపమాఘ్రాపయామి. రా పైకి రారా. దర్శయామి. ఎడం చేత్తో పుచ్చుకుని కుడి చేద్దాన్ని సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక అటుపండుకు చెక్కేసేయండి. ఇక ఒక అట్టుపండు తొక్క తీసి గౌరమ్మ ముందు పెట్టండి. ఆ కొండ మీద నీళ్లు చల్లండి అయ్యా. ఓం నమః. ఓం భూర్భువస్సువః తచ్చవిద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నా ప్రచోదయాత్. అలా గౌరమ్మకు చూపించండి అయ్యా. నైవేద్యం పెట్టండి. ఓం ప్రణాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఒక నీళ్ళు చుక్క కింద పెట్టండి. మధ్య మధ్యే ఉదకభాన్యం సమర్పయామి. రెండు అక్షరాలు వేసి నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. భోగే ఫలే కర్పూరే నాగవల్లే ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం సమర్పయామి. ఆ నివాళి అద్దండి చక్కగా దీపాలని స్వామివారికి అద్దండి. సాక్షాత్తు ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలా దేవుడికి అద్దండి అమ్మ చక్కగా.
ఆన్నిగత్పూర దివ్య నీరాజనం దర్శయామి. కింద పెట్టేసి మళ్ళీ రెండు అక్షంతలు వేయండి. ద్రవ్యామి ఆత్మరక్షణ నమస్కారం ద్రవ్యామి. రెండు అక్షంతలు వేసి మనసులో ఆత్మరక్షణ చేసినట్టు నమస్కారం చేసుకోండి. ఆత్మరక్షణ నమస్కారం ద్రవ్యామి. మళ్ళీ రెండు అక్షంతలు వేయండి. చత్రం ధారయామి, చామరం భేదయామి, నిత్యం దర్శయామి, గీతం ధర్యామి, ఆంధ్రకత్నక పత్రోపచార శక్తోపచార యంత్రోపచార తంత్రోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి. అక్షంతలు నీళ్లు కూడా ఇందాక మళ్ళీ తోమలపాకులు పెట్టాలి మగవాళ్ళు, ఆడవాళ్ళు నీళ్లు పోయండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయాది శ్రీ మహాగణాది దేవత పాదారవింద సుప్రీతో సుప్రసన్నో వరదో భవందు. అక్షంతులు నీళ్ళు కూడా కింద తోలబాకులో వేసేయండి. అలా నమస్కారం చేసుకోండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ మహాలక్ష్మి దేవత పూజ కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. అలాగా చక్కగా ఫోటో దగ్గర అక్షంతులు విడిపూలు పూజ చేస్తూ ఉండండి. మనసులో ఓం నమ శివాయ, ఓం మహాలక్ష్మే నమో నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆకుతో నీళ్లు చల్లండి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధార్పయామి, శుద్ధోదకస్థానర్పయామి. ఓం ఆపో ఇష్టామహేర్ణ వ్యవస్థ ముదద సస్యపాదినుధ పంచామస్థానర్పయామి, శుద్ధోదకస్థానర్పయామి. ఆవు పాలు పెరుగు పంచామస్థానర్పయామి.
అలా కవర్లో బెల్లం ఉంది చూడు.
ఉంది కదా, తీసుకుని నువ్వు జల్లాగా విశ్వస్వామరశ్మియం భవ వాచసంగతే అప్సుమే సోమ ప్రవిదంతర విశ్వాని విదేహ గౌరీ మమాశిల్లాధిపతి అష్టావతి సమర్పయామి. మళ్ళీ మామూలు నీళ్ళు అండి. పంచామ శుద్ధోదక స్థానం సమర్పయామి, శుద్ధోదక స్థానం సమర్పయామి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నమనే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం గురు. అలా రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. ఓం అక్షతాంధ్రభయామి, యజ్ఞోపేతాత్మ అక్షతాంధ్రభయామి. గంధం గంధద్వారాంధ్రానిత్యపుష్టాం కృషణే ఈశ్వరేకుం సర్వభూతానాం తాం యోపశ్రేయం ఆగ్నార్థం అక్షతాం సమర్పయామి. చక్కగా స్వామివారి అష్టోత్తరం చెప్తూ ఉంటాను. ఓం నమ శివాయ అనుకుంటూ అక్షతలు విడిపోలు పూజ చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం కపిద్దినే నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం నీర్లోహితాయ నమః. లోచనాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం భీమాయ నమః. ఓం కలకలాయ నమః. ఓం బసవస్తాయ నమః. ఓం కవిచినే నమః. ఓం కైలాసవాసిన్యే నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషభాయ నమః. ఓం శుభప్రియాయ నమః. ఓం శమప్రియాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం పరమాత్మే నమః. ఓం సురంజే నమః. అనీశ్వరాయ నమః. ఓం విఘ్నమాయాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం పంచకర్తాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ప్రజాపతే నమః. ఓం హిరణ్యస్తే నమః. ఓం దుర్గీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం భవాయ నమః. ఓం గిరిజవాసిన్యే నమః. ఓం గిరిజప్రియాయ నమః. ఓం భ్రాత్మే నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం ప్రథమరూపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మే నమః. ఓం జగద్గురువే నమః. ఓం నోమకేశాయ నమః. ఓం మహాజనాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూదారణ్యే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తే నమః. ఓం అనంతకాయ నమః. ఓం స్వాతికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం పాపయోచిన్యే నమః. ఓం అంజనాయ నమః. ఓం స్కదాయ నమః. ఓం దృఢాయ నమః. ఓం పశుపతే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం దైవే నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరవే నమః. ఓం పుష్పంతాయ నమః. ఓం అగ్నే నమః. ఓం భవాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం భావనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకృష్ణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షరాన్ని ఆ అగరబత్తులు పగు చూపించండి. వనస్పతి నానా సుగంధేవ ఆగ్నేవ సర్వదేవానాం ధూపమాగ్రాపయామి. నలుగురు కూడా కొబ్బరికాయలు కొట్టండి.
కొబ్బరికాయలు తీర్థం మీరు నీ కొట్టి ఇద్దరు కొట్టి. హలో.
అలా పెట్టే నన్ను పీసు రాదులేదు ఊరికే.
మా గౌరమ్మ. ఓం ప్రోక్ష ప్రోక్ష వండే కాక్షాయ నమః. ఓం భూర్భువస్సువః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. సత్యం వర్గంచామి. 5 సార్లు దేవుడికి చూపించాలి. గ్లాస్ కింద పెట్టేసేయండి. ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సవానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్యే ఉదకభాగ్యం సమర్పయామి. నాన్న చేయగడుక్కో అమ్మా, నువ్వు చేయగడుకురాయి, జడ పట్టుకున్నాయి. మీరు అక్కర్లేదు నాన్న, ఆవిడ జడ పట్టుకుందని కడుక్కోమన్నా. ఆగట్లే రా బాబు, పొద్దు నుంచి ఖాళీగా ఉంటే సానేతి ఏకధా బ్రహ్మ గంట అఘోరేభ్యో అఘోరేభ్యో ఉందమ్మా. ఓం హిరణ్యభద్రో వంగాది మరియో సానేతి ఏకదా బ్రహ్మణోవర్య అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తేభ్యో. దాని మీద ఒక నీరు చుక్క వేయండి. కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. హర నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర. కింద పెట్టి కళ్ళ కద్దుకుని మీరు అందరికీ చూపిస్తుంది వెనకాల వాళ్ళకి. అభిమాన దర్శన అంజిరా శరణాస్తి తమేవ దాన్ని పెట్టాను. అంజిరా శరణాస్తి తమేవ శరణం. కింద వదిలిపెట్టండి అమ్మా. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయాది శ్రీ మహాగణాది దేవత కేదారేశ్వర స్వామి దేవత సహిత మహాలక్ష్మి దేవత పాదారవింద ప్రీతో సుప్రసన్న వరదో భవంతు. అలా నమస్కారం చేసుకోండి అంతే. బట్టలు మీకున్నాయా? మీకున్నాయా?
ఇటు పో.
మీరు అబ్బాయికి పెట్టండి, మీ మనవడికి పెట్టండి.
వెనకకు వెనకకు పోతే అంత వస్తుంది.
నాన్న పబ్జి కదా బాబు నాన్న.
పబ్జి కాదు.
1 minute 1 minute మరి బండి ఆపుతాడు, ఓ బాంబు వేస్తాడు.
కూర్చోరాదే.
మీ యొక్క నాన్నగారు ఇంటి పేరు ఏమిటే? మిరియాల. లోపల చెంగు తీసుకున్నాను చూడదేనా లోపల చెంగు? అలా ఇచ్చేసేయండి తల్లి. దాంట్లో 2 పూలు పెట్టండి. కూర్చో, దాంట్లో కూర్చో.
నాన్న ఇద్దరు కలిపి పుచ్చుకోండి నాన్న. వీడేడి మళ్ళీ
ఇట్రా చాలా ఓవర్ చేస్తున్నావు.
పళ్ళెం తీసి బట్టలతో పాటు అంతే అలా పెట్టేసేయండి. అది అయ్యా ఒళ్ళో పెట్టుకుని ఒక్కసారి అలా పట్టుకుంటే అలా ఫోటో తీసుకుంటారు.
మీరు జరిగితే
నేనా? అలాగేనమ్మా, తప్పనిసరిగా జరుగుతాను. అయ్యా పట్టుకోండి అయ్యా, లేదా వాళ్ళు మళ్ళీ అంటారు.
వీడియో
నాకేసి కాదు రైట్రా. ఊరికే నేనేం చేయనయ్యా, ఏదైనా వస్తువు నేను పేరు చెప్పుకుంటాను.
కాదు, ఫస్ట్ కాలు ముక్త అయిపోతుంది.
తీర్థం తీసుకున్నా కాలు ఉచ్చారణం సర్వభ్యాధివార తాగేసినాను. తీర్థ పాదోదకం భావన శుభం అకాలముచ్చారణం సర్వభ్యాధివారణం తీర్థ పాదోదకం భావన శుభం అకాలముచ్చారణం సర్వభ్యాధివారణం.
తీర్థం తీసుకుంటా.
ఇద్దరు మధ్య కాదు, ఇలా పట్టుకొచ్చేయండి. అకాలముచ్చారణం సర్వభ్యాధివారణం సమస్త
కూరగాయలు
బంగారం
ఓ చెక్కేసి పక్కన ఉట్టికి పెట్టమాకు.
ఓకే ఓకే,
అర్థమైందా? అది ఇది కదా సైడ్ కదా, సైడ్ ఎక్కడైనా పెట్టు, ఒక కొబ్బరికాయ కొట్టు.
సైడ్
హాయ్ అండి, welcome to laxmikala world.
కాలు కడుక్కుని ఇక్కడికి వచ్చి
దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
అందుకున్నాం, అర్థమైందా?
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగను బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మా ఇంట్లో దీపావళి నోము కంప్లీట్ అయ్యింది. అయ్యగారికి దండాలు పెట్టుకుంటున్నారు, ఆశీర్వచనం తీసుకుంటున్నారు. దీపావళి నోము చాలా చక్కగా జరిగింది. కూరాడు దగ్గర పరమాన్నం బూరెలు నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటున్నారు మా పిల్లలు. మా నోము చాలా బాగా జరిగిందండి. మా మనవరాలు కొబ్బరికాయ కొడుతుంది, చాలా బాగా పలిగింది, సక్సెస్ఫుల్గా కొట్టింది. దీపావళి అంటేనే చాలా సరదాగా ఉంటుంది. అందరూ ఒక దగ్గర చేరి నోముకొని కొత్త బట్టలు కట్టుకొని క్రాకర్స్ కాల్చుకుంటూ నోము అయిపోగానే చాలా సరదాగా సందడిగా ఉంటుంది. మా వాళ్ళకు బట్టలు పెడుతున్నారు.
దీపావళి సందడే సందడి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.